శ్రీ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పేరుతో టిడిపి నేతలు వసూళ్లకు సిద్ధమవుతున్నారని ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రతినిధి టి చంద్రశేఖర్ హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఆయన డిప్యూటీ కలెక్టర్ను నిర్వాసితులతో కలిసి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుమారు తొమ్మిది వేల మంది ముంపు బాధితులకు are and are package అమలు చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు దాటినా ఒక్క అవార్డు కూడా పాస్ కాలేదని ఘాటుగా విమర్శించారు. ప్రజల నుంచి వసూలు చేస్తున్న సొమ్ము ఇన్ఛార్జి వరకు వెళ్ళిందని, ఈ అవినీతిని తక్షణమే ఆపకపోతే లక్షలాది ప్రజలతో కలిసి రాజ్యాంగబద్ధంగా పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ కృష్ణారెడ్డి, సర్పంచ్ రమేష్, నాయకులు సహదేవుడు రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. చంద్రశేఖర్ వెలిగొండ ప్రాజెక్టు ముంపు బాధితులకు తక్షణమే న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.